Pumpkin గుమ్మడికాయ. ఇది పోషకాహారాలతో నిండిన కూరగాయ. దీని రుచికి, ఆరోగ్య ప్రయోజనాలకి ప్రాచీన భారతీయ వంటకాలలో ఇది ప్రత్యేక స్థానం కలిగి ఉంది. గుమ్మడికాయ వలన లాభాలు: ఇమ్యూనిటీని బలోపేతం చేస్తుంది. గుమ్మడికాయలో విటమిన్ ఏ మరియు సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతుంది. శరీరాన్ని వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యానికి మేలు. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్ ఇ చర్మాన్ని నలుపుగా కాకుండా మెరిసేలా చేస్తాయి. ముడతలు, వయస్సు ప్రభావాలు తగ్గించడంలో సహాయం చేస్తుంది. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గుమ్మడికాయలో బీటా కెరోటిన్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరంలో విటమిన్ ఏగా మారుతుంది. ముదురు కాంతిలో చూడటానికి సహాయపడుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు. ఇందులో ఫైబర్, పొటాషియం మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఉండటంతో హృదయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఉత్తమమైన ఆహారం. తక్కువ క్యాలరీలతో ఎక్కువ ఫైబర్ కలిగి ఉంటుంది. తేలికగా తినగలిగేలా ఉండటం వల్ల తృప్తిని కలిగిస్తుంది. చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. గుమ్మడికాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది బ్లడ్ షుగర్ను సమతుల్యంగా ఉంచుతుంది. మధుమేహులకి మంచిది. శరీరానికి చల్లదనం. వేసవిలో గుమ్మడికాయను తీసుకోవడం వలన శరీర ఉష్ణత తగ్గుతుంది. దీనిని పప్పులతో సూప్స్గా లేదా చట్నీగా ఉపయోగించవచ్చు. ఉపయోగపడే చిట్కాలు: గుమ్మడికాయ గింజలు పోషకాలు కలిగి ఉంటాయి. వాటిని వేపుకొని తినొచ్చు. కొత్తగా కోసిన గుమ్మడికాయను మాత్రమే వాడాలి. పాతదైతే చేదుగా మారే అవకాశం ఉంది. చిన్నపిల్లల బలానికి మంచి ఆహారం.
Please like, share, comment and subscribe our channel.